ఆ, చేసామన్న వాడు వేరే కా- వేరే.
ఏంటండి? హలో.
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 సార్ వినిపిస్తుందండి? వాడు వేరే నెంబర్ నుంచి చేస్తున్నాడండి, నేను ఒకసారి కలుపుతానండి మీకు.
కలపండి కలపండి.
మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आपका कॉल होल्ड पर है, लाइन पर बने रहें या कुछ देर बाद कोशिश करें।
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్.
హలో.
హలో.
హలో, ఎవరు?
సత్యబాబా మాట్లాడేది?
మీరెవరు?
నా పేరు గోపి,
గోపినా? ఎవరు?
హైదరాబాద్. నువ్వు హిందూ దేవుళ్ళని తిడుతున్నావు అంటే ఎందుకు? నువ్వు ఏం చేశారు వాళ్ళు? నువ్వు క్రైస్తవుడు అయ్యండి, నువ్వు హిందూ దేవుళ్ళని తిట్టాల్సిన పని నీకేంటి?
ఎవరు? నేను నేను
ఆ మీ అమ్మ మీ నాన్న మీ తాతలంతా హిందువులేగా? ఆ?
ఫస్ట్ ఫస్ట్ ఎంట్రా బాబు ఎంత
కాదురా, నీకు నత్తి నత్తుంది నీకు లంజా కొడక. నీ యేసుగడి చెప్పి నత్తి బాగొట్టుకోవచ్చు కదరా.
అరే అరే చెప్పేది ఎంట్రా లంజ కొడక.
నీ అమ్మని దెంగ లంజా కొడక. కాదురా, నీ నీ మేలు యేసుగాడి చెప్పి నీ నత్తి బాగొట్టుకోరా నత్తి లంజా కొడక అని.
రే రే ఎంట్రా బాబు, రే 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 ఎంట్రా
కాదురా, హిందూ దేవుళ్ళని తిడుతున్నావు అంటే నీ అమ్మ నీ తాత ముత్తాతలందరూ హిందువులేరా?
మీరు ఎంట్రా ఎంట్రా మీరు రే మీరు ఎంట్రా
ఏసు లంజా కొడుకు దెంగితే నువ్వు పుట్లా, నీ అమ్మ పుట్లా లంజా కొడక అని.
ఎంట్రా
హిందూ దేవుళ్ళు నువ్వు ఎందుకు తిడుతున్నావురా నత్తి నా కొడక నత్తి లంజా కొడక అని?
అరే చెప్పేది ఎంట్రా నువ్వు?
ఆ? ఏది ఇంకేంకేంకేంది ఇంకేంకేంకేందిరా ఇంకింకేంకేంకేంకేంకేంది నీ నత్తి కొత్తనే దెంగ.
ఒరే బాబా ఎంట్రా మీరు ఎప్పుడైనా
కాదురా, ఇప్పుడు అసలు హిందూ దేవుళ్ళు నువ్వెందుకు తిడుతున్నావు? ఫస్ట్ అడిగిన దానికి చెప్పు.
జీవితంతకాలము
హిందూ దేవుళ్ళు నీకేం అపకారం చేశారో నువ్వు అంటున్నావు. ఇప్పుడు మేరీ అనుకో, మొగుడుతో కాకుండా వేరే వాడితో కడుపు చేయించుకుంది అట్లా లంజా అన్నారు.
ఓకే.
నేను అలా యూదులు అన్నారు అన్నమాట ఇజ్రాయెల్ దేశంలో. మేరీ లంజా అన్నారు, ఎందుకంటే మొగుడుతో కడుపు చేయించుకున్నది ఎవరితో కడుపు చేయించుకుంది పెళ్లికి ముందరే అని చెప్పి ఇజ్రాయెల్ ప్రజలు తాల్ముడు గ్రంథంలో రాసుకున్నారు. ఆ అదే మేము చెప్తున్నాం ఇక్కడ.
అదే
ఆ
ఆడన్నాడు ఈడన్నాడు.
కరే నత్తి నతరే ఇవన్నీ కాదురా, నీకు ఇంతమంది స్వస్థతలు చేస్తున్నారు కదా, ఏ లంజా కొడుకు దగ్గరికి వెళ్ళి నీ నీ నత్తి పోగొట్టుకుంటే ఏ నేను కూడా క్రైస్తవ మతంలోకి వచ్చేస్తాను రా, నీ యేసుగాడు నీకు నత్తి పోగొడితే.
అరే బాబు, అరే బాబు సోది మానేసి
ఆ సోదేందిరా నీ పిచ్చి కొత్తని దెంగని, నీ నత్తి నువ్వు పోగొట్టుకోలేవు కానీ నువ్వు యేసుగాడి గురించి నువ్వు ప్రచారం చేస్తున్నావా?
అరే నువ్వు బాబు.
ఆ ఆ ఆ, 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 చెప్పు చెప్పు చెప్పు.
అరే ఫస్ట్ ఎవడో ఫస్ట్ ఫస్ట్ ఎవడో స్టార్ట్ చేసింది.
ఎందుకంటే మాట్లాడడానికే నువ్వు కష్టపడుతు మాట్లాడడానికే కష్టపడుతున్నావురా నువ్వు. ఆ నీకు మాటలే రావు, మాట్లాడడానికి కష్టపడుతున్నావు నువ్వు. ఆ నీ యేసుగాడు ఇంకేం బీకుతుడురా? లోక రక్షకుడు అన్నావు, ఏం బీకాడో చెప్పు నీ యేసుగాడు. ఆ ఒక్క శిష్యుడన్నా రక్ష శిష్యులందరూ కుక్క చావు చచ్చారు రా, ఒక్కడన్నా రక్షించాడా? ఏ శిష్యుని రక్షించాడురా లోక రక్షకుడు?
అరే అరే నువ్వు మాట్లాడితే ఒక ఐదు నిమిషాలు మాట్లాడు, లేదంటే నన్ను మాట్లాడమంటే మాట్లాడమంటే మాట్లాడతాను.
ఆ ఐదు నిమిషాలు కాదురా, పూకు అడిగిందాని చెప్పరా నువ్వు, అడిగిందాని చెప్పు. మే- ఆ ఒకటే క్వశ్చన్ రా నువ్వు. తమ మేరీ అనేది మొగుడుతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంది లంచ్ అనుకో, దాని ప- నీ పెళ్ళామే ఉందిరా, లేకపోతే నీ తల్లి ఉందిరా. వాళ్ళ కడుపు చే నీతో కాకుండా వేరే వాళ్ళతో కడుపు చేయించుకుని, మీ నాన్నతో కాకుండా మీ అమ్మ వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటే ఏమంటావు మన భారతదేశంలో? మేరీ అదే కదా మరి, మేరీ పతివ్రత ఎట్లా అయిందిరా?
అది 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 పరిశుద్ధాత్మ వల్ల అయింది అక్కడ.
ఆ, ఆ. ఒరే పరిశుద్ధాత్మ ఎవడ్రా, మనిషా దేవుడా? ఆ.
పరిశుద్ధాత్మ అనేది దేవుడు నీలాంటి
అరే వెనక నుంచి ఎవడు దెంగుతున్నాడు ఏంద్ర అట్ట మాట్లాడుతున్నావు?
నీలాంటి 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 సన్నాసులకి ఎవరికి అర్థం అవదురా.
స్పీడ్ కరెక్ట్ గా మాట్లాడు. పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ నుంచి అక్కడ రిఫరెన్స్ చూపించు నాకు. ఒరే పరిశుద్ధాత్మ, అరే నేను నా సొంత ప్రకారం కాదురా, పరిశుద్ధాత్మ దేవుడని బైబిల్ నుంచి ఒక రిఫరెన్స్ చూపిస్తే చాలురా, నేను ఒప్పుకుంటాను పరిశుద్ధాత్మ దేవుడని.
అరే నీలాంటి సన్నాసులకి అర్థం అవదురా. అవునా?
ఆ యెహోవా దేవుడని నేను రెఫరెన్స్ చూపిస్తా బైబిల్లోంచి. యెహోవా దే- నేను దేవుణ్ణి, నా ముందుగా నా తర్వాత కానీ ఏ దేవుడు లేడు, అసలు ఏ దేవుడు నిర్మించబడాలని కూడా స్పష్టంగా యెహోవా చెప్పుకున్నాడు. అలానే పరిశుద్ధాత్మ నేను దేవుడిని ఎక్కడ చెప్పుకున్నాడంట్రా? పరిశుద్ధాత్మ ఏం బీకాడురా? మేరీ కడుపు చేయటం తప్ప ఇంకేం బీకాడురా మేరీ పరిశుద్ధాత్మ?
అరే నేను విను, అరే నువ్వు చెప్పేది విను.
ఆ?
ఇప్పుడు నీలోనే
అడిగిందని చెప్పరా? మేరీ మేరీ కడుపు చేయటం తప్ప పరిశుద్ధాత్మ ఏం బీకాడు? కడుపు చేసి పారిపోయాడు.
అరే అరే బాబా ఏంట్రా నీలోనే
ఆ ఇప్పుడు మేరీకి చింతకాయలు తినిపించింది ఎవరు? మామిడికాయలు తినిపించింది ఎవరు? యోసేపు తినిపించాడు. మేరీకి డెలివరీ చేయించింది యోసేపు, కడుపు చేసి పారిపోయాడు పరిశుద్ధాత్మ అనేవాడు. ఎంత మటుకు కరెక్ట్ ఆలోచించది?
అరే అరే నీలోనే అరే
ఆ ఆ, కొత్తని దెంగ సరిగా మాట్లా మాట్లాడరా, నేను అడిగిందని చెప్పు. మేరీ కడుపు చేసి పారిపోయినోడు దేవుడు ఎట్లయితాడు?
అరే అరే సన్నాసి, అరే ఏంట్రా నేను చెప్పేది విను.
కాదురా, నే నేను అడిగిన దాన్ని చెప్పు.
ఇప్పుడు ఇప్పుడు నీలోనే
మేరీ కడుపు మేరీ కడుపు చేసి పారిపోయినోడు దేవుడు ఎట్లయితాడు చెప్పరా నువ్వు. నేను ఇదన్నీ కాదురా, నాకు ఇది ఒక్క సమాధానం చెప్పు చాలు నాకు. ఆ.
అరే బాబు, అరే బాబుకు అదే చెప్తున్నాను ఈను నువ్వు
చెప్పురా నువ్వు స్పీడ్ చెప్పాలి, త- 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 త అని చెప్తే కుదరదు నాకు.
ఇప్పుడు నువ్వు మీ ఇప్పుడు మీ మీ ఓళ్ళు హిందీ దేవుళ్ళు దాంతో కొట్టుకోవడము, దీంతో కొట్టుకోవడం కదరా ఉందా?
ఆ. హిందూ దేవుళ్ళు ఎవడ్రా? హిందూ కాదురా, నేను హిందూ అని నీకేమని చెప్పి నేను హిందూ అని నీకేమని చెప్పానా? నేను హిందూ అని నీకు చెప్పానా? నేను ఏమన్నా హిందూ అని నీకు చెప్పానా? నేను హిందూ దేవుళ్ళు తిడుతున్నావని చెప్పి అంతేగా. నేను హిందూ అని చెప్పి హిందూ నువ్వు హిందూ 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 అంటే నువ్వు ఇప్పుడు నువ్వు నన్ను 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 హిందూ దే- దేవు దేవు దేవుళ్ళు అని చెప్పి నువ్వు అనాలా? నేను హిందూ అని నీకు చెప్పానా ఏమన్నా?
అరే నువ్వు నాకు కాల్ చేసావంటే అర్థమైంది నువ్వు బత్తాయి గడువని.
ఆ, కాదురా, లంజం తీసుకొచ్చి లంజం తీసుకొచ్చి లంజకు పుట్టిన లంజ కొడుకుని తీసుకొచ్చి దేవుడు అని చెప్తున్నారు కదరా, దీనికి చెప్పు సమాధానం.
అరే అత్తయ్య అరే అరే పోక నేను చెప్పింది ఏంట్రా
ఆ, పు- పూక అంటే పూక అరే నువ్వు స్పష్టంగా పూక అని పలకరా, యేసు దేవుడు అని నేను ఒప్పుకుంటాను రా. అరే పూగ్గా అని కరెక్ట్ గా పలుకు నువ్వు.
అరే పూగ్గా
పుగ్గ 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 కాదురా, పూక, పూకు దీర్ఘం ఉండాలి అక్కడ. పూక కొత్త నిజంగా కాదురా. సరే నువ్వు యేసుని నమ్మావురా, బానే ఉంది. ఏమిచ్చాడు నీకు యేసు? ఏమిచ్చాడు చెప్పరా అడిగి. అరే నువ్వు ఒక్క ప్రశ్న సమాధానం చెప్పావా? యేసు నీకేమి ఇచ్చాడో నువ్వు యేసుని నమ్మావు చెప్పరా నాకు, దీనికి సమాధానం చెప్పు.
ఇప్పుడు ప్రతి ఒక్కడికైనా డబ్బు ఉండి మళ్ళీ కార్లు ఇల్లులు బంగ్లాలు.
అరే నేను అది అడగట్లేదురా, ఏం ఏ ప్రశ్నకి ఏం చెప్తా నువ్వు యేసుని ఎందుకు నమ్మావు అది చెప్పు ఫస్ట్, నాకు ఇంకేం వద్దు.
అరే పూక నువ్వు నీ
పూక యేసుగాడు కదరా, పూక పిచ్చి పూకోడాడు, పెళ్లి కాలేదు, కొజ్జవాడాడు. యేసుగాడు పెళ్లి కాల, పిచ్చి పూకోడాడు, కొజ్జవాడాడు.
అంటే
ఆ నువ్వు అరే పూకాని యేసుగాడిని అన్నావులే కానీ సరే నాకు అర్థమైందిలే కానీ నువ్వు యేసుని ఎందుకు నమ్మావో చెప్పు నాకు ఫస్ట్ క్లారిటీ. నీకు యేసుగాడు పీకింది ఏందో చెప్పు. నీ నత్తి పోగొట్టాడా ఏరా?
అరే
ఇప్పుడు అరే నువ్వు కాదురా, నాకు స్పీడ్గా చెప్పాలిరా. నువ్వు అంటే నాకేం అర్థమైతే కాదురా. యేసుగాడు ఏం బీకాడో ఫస్ట్ అది చెప్పరా, ఇవన్నీ వద్దురా. యేసుగాడు ఏం బీకాడు నీకు? యేసుగాడు ఏం బీకాడు నీకు?
అదే రే సన్నాసి, నేను చెప్తా నేను.
సన్నాసి యేసుగాడు కదరా, వాడికి మడ్డ లేకపోతే వాడు కొజ్జేవాడు, నాకు బ్రహ్మాండంగా లేకుసుద్ది.
అరే
మరి కాదురా పిచ్చి కొత్తనది ఇంకా సన్నాసి అన్నావు, నేను సన్నాసి ఎట్లయితా? నాకు బ్రహ్మాండంగా లేకుసుద్ది మడ్డ, మడ్డలుగా ఉన్నాడు సన్నాసి. ఆ మరి యేసుగాడు కొజ్జాగాడు, వాడికి లేకదు మడ్డ. కనుక్కో ఎవడు, నేను ఫోన్ చేసి కనుక్కో ఎవడికైనా యేసుగాడికి మడ్డ లెగుసుద్దో లేక. సరే ఇవన్నీ కాదు, యేసుని ఎందుకు నమ్మావు చెప్పు. నువ్వు ఈ కథలకు పక్కన పెడదాం కాసేపు.
ఈయన ఉప్పు ఇప్పుడు భగవంతుడికి ఆకలి ఆకలి అనేది ఉండదు, కామం అనేది
ఒరే అరే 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 ఒక నిమిషం ఆగరా. ఇప్పుడు ఆకలి ఉండదు అన్నావు, మరి యేసుగాడు అంజూరపు చెట్టుని శమి శపించాడు కదా ఆకలేసి, దానికి కాయలు లేవని చెప్పి దాన్ని అంజూరపు చెట్టుని శపించాడు యేసు. మరి ఆకలి లేనప్పుడు ఈయనకు ఆకలేసి ఎందుకు శపించాడు? చేపలు తిన్నాడు, చేపలు కాల్చుకొని తిన్నాడు. మరి ఆకలి లేకపోతే దేవుడు అని నువ్వే చెప్తున్నావు, వాడు యేసు దేవుడు కాదని.
అరే అక్కడ
కామం లేకపోతే వాడు కొజ్జవాడై ఉండొచ్చు కదా.
అవి పెట్టాడు జనానికే.
ఒరే వాడు తినలేదు, ఏసు తినలేదు, ఏసు తిన్నాడు, చేపలు తిన్నాడు, చూపించమంటావు బైబిల్ నుంచి రెఫరెన్స్?
పెట్టేతాను.
కాదురా తీరా నువ్వు బైబిల్ they ఒకసారి, నువ్వు బైబిల్ they. యేసు అరే యేసు ద్రాక్ష అరే యేసు ద్రాక్ష రసం తాగినట్టు కూడా చూపిస్తాను రా బైబిల్. నీ దగ్గర బైబిల్ ఉందా?
అరే నువ్వు నువ్వు నాకు నువ్వు నాకు రిఫరెన్స్ పెడతానన్నా పెట్టు.
అరే చదువుతాను రా, పెట్టడం కాదురా ఎరుపుక, ఫస్ట్ చదువుతా నేను.
ఆ!
మీలాంటి వాళ్ళు నోటికి ఏదొస్తే అది వాగేస్తారా, వాగేస్తారా.
అరే కాదురా అసలు, అరే నేను చెప్పేది నీకు అర్థం కావట్లే. యేసు మా యేసు సారాయి తాగాడురా.
అందులోది దాంట్లోది చూపించరా.
ఆ! ఆ!
మీ మీ వాళ్ళు హిందూ దేవుళ్ళని ఇంకా చెప్పుకునే వాళ్ళే
ఒరే హిందూ దేవుళ్ళు కాదు, హిందూ అని నీకు చెప్పానా నేను? నువ్వు చెప్పరా? నీ హిందూ దేవుడిని నమ్మమని నీకు ఎవడని చెప్పాడా?
ఎంత కొద్ది వాళ్ళలోనే నా దగ్గర ఉన్నాయి.
ఒరే రాముడు దేవుడు అని చెప్పి నీకు ఎవడని చెప్పాడా? కృష్ణుడు దేవుడు అని నీకు ఎవడని చెప్పాడా? చెప్పు, ఒక మాట అడుగుతున్నా. నువ్వు నమ్మమని చెప్పాడా? కానీ మీ క్రైస్తవ లంచా కొడుకులు మా ఇళ్ళకి వచ్చి మా యేసు మీకోసం కార్చాడు, మొత్తం గుద్దలోంచి రక్తం కార్చాడు అని చెప్పి మా ఇళ్ళకి వచ్చి ప్రచారం చేస్తున్నారా. రాముడు దేవుడు కృష్ణుడు దేవుడు అని చెప్పి మీకోసం చచ్చాడని ఎవడని చెప్పాడా నీకు?
అదే
ఎవరో అనిల్ జాక్సన్ గారు పెట్టిన సినిమాలు అయ్యి అవి పెట్టమని.
ఆ? అనీ జాక్సన్ గాడా? వాడేవుడు ఆడేవుడు?
ఆడ నీ అమ్మ మొగుడు.
నీ అమ్మ మొగుడా? మేరీ మొగుడా పాపం?
అవునవును అవునవును అవును.
ఉం. సరే పోయి మేరీ పూకు నాకు. ఆ, సరే కానీ ఇంతకీ ఒక మాట అడుగుతున్నాను చెప్పు, ఒక మాట అడుగుతాను చెప్పు.
అడుక్కో.
నువ్వు యేసుని ఎందుకు నమ్ముతున్నావు?
మీరు ఎప్పుడైనా అడుక్కోవడమే కదరా మీ మీ బతుక.
ఒరే ఏ నేనేం అడుక్కున్నాను రా అసలు? నేనెవరో తెలుసా నీకు? ఆ నేనెవరో తెలుసా నీకు? మేరీ మొగుడిని నేను. ఆ అరే ఇ- ఇవన్నీ కాదురా.
అదే మరి నువ్వు అదే అడుక్కోవడం తప్ప మీకేం తెలుసు, మీకేం తెలుసు?
అరే ఆ సరే, నువ్వు దేవుణ్ణి ఎందుకు నమ్మావు? అది కానీ కాదురా, దేవుణ్ణి ఎందుకు నమ్మావు చెప్పు నువ్వు. ఇవన్నీ వద్దులే కానీ.
ఎందుకు నమ్మని చెప్పనా?
ఆ
ఏ ఏ ఎక్కడ ఎక్కడ లేనిది ఈయన దగ్గర ఉంటుంది శాంతి.
ఏ బారు మడ్డ ఏమైనా ఉందా ఏంది దీని దగ్గర?
ఉందా?
ఆ కాదురా, మేరీని రేప్ చేస్తాను రా, యేసు నన్ను క్షమిస్తాడా శిక్షిస్తాడా? శాంతి మతం నువ్వే అన్నావు, శాంతి ఆయన కోపం రాదా ఆయనకు అన్నావు. మేరీని యేసు ముందరే కళ్ళెదురుగా నేను రేప్ చేస్తూ ఉంటాను, యేసు నన్ను కొట్టి పక్కకు వెళ్ళమని చెప్తాడా? లేకపోతే వాళ్ళ తల్లిని తండ్రి తండ్రి యేసు నా నా తల్లిని రేప్ చేస్తున్నాడు గోపి అనేవాడు, వీడికి ఏమి తెలిసినాడు, వీడు తెలియట్లేదు, ఈ పాపం క్షమించుడి అంటాడా? నువ్వు చెప్పు.
ఇప్పుడు ఆల్రెడీ ఆ బ్రహ్మదేవుడు ఆ కూతుర్ని దెంగడు ఇష్టం వచ్చినట్టు.
ఉం. ఉం. ఆ కూ సరే రా, కూతురు అన్నావు, బ్రహ్మ కూతురు అన్నావు, తల్లి పేరు బ్రహ్మ, త- భార్య పేరేంటి? తల్లి కూతురు పేరేంటి? కూతురు తల్లి పేరేంటి? ఒరేయ్ నువ్వు కాదురా అడిగింది బ్రహ్మ భార్య పేరేంటి, ఈ కూతురు తల్లి పేరేంటి?
అవును అవును ఉండు, నీ పేరేమిటన్నావు? నీ నీ పేరేమిటన్నా?
ఒరే అడిగిన దాని చె- బ్రహ్మ కూతురు అన్నావు, బ్రహ్మ భార్య పేరేంటిరా?
కాదు, నీ నీ పేరు చెప్పరా. నీ కాదు, నీ పేరేంటన్నా?
ఇప్పుడు మీ నాన్న ఉన్నాడురా, మీ నాన్న మీ అమ్మ నువ్వు దెంగించుకుంటే నువ్వు పుట్టావురా, మీ అమ్మ పేరుంది మీ నాన్న పేరుంది, నువ్వు కొడుకు అయితే ఒప్పుకుంటా. మరి బ్రహ్మ కూతురు దెంగాడు అన్నావు, బ్రహ్మ భార్య పేరేంట్రా?
అరే నీ పేరు చెప్పరా. అరే నీ పేరు చెప్పరా.
ఒరే నా పేరు గుణపాల రాజురా, గుణపాల రాజు. అందరు క్రైస్తవులకి గుణపం గుద్దలో దించుతుంటాను, అర్థమైందా? ఒరే నువ్వు అడిగిన దానికి ఫస్ట్ సమాధానం చెప్పు. బ్రహ్మ భార్య కూతుర్ని దెంగాడు అన్నావు, సరే దెంగాడు ఒప్పుకుందాం. మరి బ్రహ్మ భార్య పేరేంటి? ఆ?
బ్రహ్మ బ్రహ్మ భార్య పేరు.
బ్రహ్మ భార్య పేరు చెప్పరా తండ్రి. నీ అమ్మ ఏం మనుషులు రా. అరే ఇప్పుడు నేను మీ అమ్మని దెంగాను అంటాను, నువ్వంటే మా అమ్మకు పుట్టుమచ్చలు ఎక్కడ చెప్పి ఎక్కడ దెంగావో చెప్పు అని అడుగుతావా లేదా?
అరే అవలేగే ఒరే అవలేగే బ్రహ్మ పేరు ఏంటో కూడా తెలియకుండా నువ్వు హిందువు ఎలా ఎవరు సన్యాసి చదవా?
సాక్ష్యం అడుగుతావా లేదా? ఆ? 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 స- సరేరా, అరే నువ్వు నత్తోడు కాబట్టి నిన్ను నేను తిట్టను రా. ఇంకా నేను ఒకటే అడుగుతున్నాను చెప్పు, బ్రహ్మ భార్య పేరేంటి చెప్పు. నువ్వు నిజాయితీగా చెప్పు, నేను ఒప్పుకుంటా. నేను నువ్వు చెప్పేదానికి నువ్వు నత్తోడు పాపం అంగవైకల్యం ఉన్నోడివి, నేను నిన్ను తిట్టను. బ్రహ్మ భార్య పేరు చెప్పు, నేను ఒప్పుకుంటా. కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని. మొగుడు పెళ్ళ ఇద్దరు ఉండాలి కదా కూతురు అంటే.
అంటే నీకు బ్రహ్మ బ్రహ్మ భార్య పేరు కూడా తెలీదా నీకు?
ఆ, నా నా- నీకు తెలిస్తే చెప్పరా, తెలుసుకుంటాను. నిజంగా బ్రహ్మ భార్య ఉందంటే నేను సంతోషిస్తాను రా. ఇంత మటుకు హిందూ ఎవరికి తెలియదు బ్రహ్మ భార్య పేరు. నువ్వు చెప్తే నేను కూతురు పేరు భార్య పేరు చెప్పేసి దర్శాలు అయిపోయింది, నేను ఓడిపోయాను ఒప్పుకోను, ఫోన్ పెట్టేస్తాను. ఇంకేం లేదు, నువ్వు ఎవరినైనా కనుక్కో, బ్రహ్మ భార్య పేరు కూతురు పేరు కానీ నువ్వు చెప్తే నేను ఓడిపోయానని ఫోన్ పెట్టేస్తాను. నేను ఇంక నీ జీవితంలో ఈ హిందూ మతం గురించి కానీ క్రిస్టియన్ గురించి కానీ నేను మాట్లాడను రా. నువ్వు ఒక్కటే ఒక ప్రశ్న చెప్పు, యేసు తండ్రి ఎవరో నువ్వు చెప్పు. రెండు ప్రశ్నలు ఇచ్చా నీకు, నువ్వు ఏ ఒక్కటి సమాధానం చెప్పినా నేను ఒప్పుకుంటా. నువ్వు తోపు తురువు క్రైస్తవ మతం గొప్పదని. యేసు తండ్రి ఎవరు, బ్రహ్మ కూతురు, బ్రహ్మ భార్య పేరేంటి, కూతురు పేరేంటి?
అరే యేసు అనేవాడు దేవుడురా అంటే మళ్ళీ అంటే సంగతి
దేవుడేంట్రా మరి మేరీ పూకులోంచి ఎట్లా బయటకు వచ్చాడు రా? వాడు ఎవడు పెడితే వచ్చాడు రా అని అడుగుతున్నా.
ఏంటా?
ఆ మేరీ మరి కడుపు ఎట్లయింది మేరీకి? మేరీ కడుపు అవ్వకుండా పిల్లల్ని ఎట్లా కన్నదిరా? పూకులోంచి వచ్చాడు కాబట్టి నోట్లోంచి రాలేదుగా, గుద్దలోంచి మట్టిలోంచి రాలేదుగా. మరి కడుపు ఎలా అయింది మేరీకి? ఎవడు చేశాడు?
అరే అరే నీల అంటే అసలు అంటే మళ్ళీ పాపాలు తీయాలి కాబట్టి ఆ పాపాల కోసము ఆయన వచ్చి భూమి మీద వచ్చి ఆయన రక్తం చిందించేసిన ఆ రక్తం
ఒరే బాబు నీ అమ్మ, అరే బాబు ప్లీజ్ రా, రే నేను నేను రిక్వెస్ట్ ఏ తండ్రి పేరు చెప్పరా. ఒరే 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 బాబు తమ్ముడు తమ్ముడు నాకు ఇంకా నేను తిట్టబుద్ధి కావట్లేదు. ఇదిగో యేసు తండ్రి పేరు బ్రహ్మ కు- భార్య పేరు చెప్పేసారు, అయిపోయింది. నేను ఓడిపోయాను ఒప్పుకొని ఫోన్ పెట్టేస్తాను.
నువ్వు ఇప్పుడు ఇలాగున్నావు భూమి మీద, ఇలా ఇలాగ నువ్వు
ఒరే నేను ఎలా ఉన్నా నీకెంతో బట్టలు వేసుకునే ఉన్నాను. ఇప్పుడు ఏంది నీ బాధ ఏం చెప్పు.
బాబు నేను అది మీకు అర్థం కావట్లేదు. ఇప్పుడు
కాదురా ఇప్పుడు అది కాదురా, యేసు తండ్రి పేరు బ్రహ్మ భార్య పేరు చెప్పరా, ఓడిపోయాను ఒప్పుకుంటానని చెప్తున్నా.
ఇప్పుడు నీ బిడ్డను నువ్వు నీకు అందలిస్తావా?
సరే యేసు తల్లి పేరు చెప్పు.
ఆడు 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 ఏదైనా అల్లరి చేస్తాను కదా నువ్వు అన్ని ఇదిలో బాబు చెప్తావు.
ఒరే ఇవన్నీ వద్దురా. ఒరే బాబు తమ్ముడు తమ్ముడు ఒక మాట ఒక మాట నేను
అలా అలాగే అలాగే భగవంతుడు అనేవాడు కూడా ఎవరెన్ని చేసిన తప్పులు ఆఖరి దాకా చూస్తాడు, ఊరుకుంటాడు.
అరే నేను ఒకే ఒక ప్రశ్న అడిగా, మేరీని యేసు ముందర రేప్ చేస్తే నన్ను ఏం చేస్తా నువ్వు అన్నావు శాంతి అను.
ఆ ఆ తర్వాత ఆయనకి ఉంటాయి శిక్షలు, ఉంటాయి శిక్షలు ఉండకుండా ఉండవు, ఉంటాయి.
ఒరే ఒరే బాబు బాబు ఇప్పుడు నువ్వు యేసుని ఎందుకు నమ్మావో చెప్పు అని ఒకసారి.
భూమి మీద ఉన్న వాడికి ప్రతి ఒక్కరికి ఉంటాయి శిక్షలు.
ఇదంతా వద్దులే తమ్ముడు తమ్ముడు ఇదంతా వద్దు. యేసు నువ్వు ఎందుకు నమ్మావో చెప్పు నాకు ఒక మాట. నేను నిజంగా నేను కూడా నమ్ముకుంటాను ఆయన ఈ రోజు నుంచి. ఎందుకు నచ్చాడు ఆయన నీకు?
ఇప్పుడు ఇప్పుడు చిన్నపిల్లోడు జన్మించినప్పుడు ఆడికి మామూలుగానే పాపం అంటే ఏంటో తెలీదు, మళ్ళీ ఆడికి అబద్ధాలు అంటే ఏంటో తెలీదు.
అవును అవును ఆ ఆ, ఆ.
ఆడు ముఖంలో ఎప్పుడు స్మైలు ఆనందం ఉంటుంది
ఎవరికి? పిల్లోడికి.
పిల్లోడికి.
పిల్లోడిగా రైట్, బాగా నిజమే నువ్వు చెప్పింది, రైట్, ఒప్పుకుంటా. ఆ, ఏడుస్తాడు కూడా. ఉమ్, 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 ఉమ్.
ఏడుస్తాడు కూడా. అదేవిధంగా ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకున్నవాడు మామూలుగా ఆడు కనుక ఏ పాపము చేయకుండానే ఉంటే కనుక అంత అంత ఆనందంగా ఉంటాడు.
ఉమ్, ఉమ్.
నువ్వు
ఇప్పుడు నేను ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకోవాలి అంటే ఫస్ట్ వాడు పాపి అయి ఉండాలి. పాపి కాకపోతే యేసుని ఎలా నమ్ముతారు? పాపుల్ని పిలవచ్చితే నీతిమంతుని పిలవరాలేదని స్పష్టంగా చెప్పాడు యేసు. ఒక రోగికి వైద్యుడు అవసరం కానీ మామూలుగా ఉన్నోడికి వైద్యుడు అవసరం లేదని స్పష్టంగా చెప్పిన యేసు. ఇప్పుడు నువ్వు పాపివైతే నేను యేసుని నమ్మాలి. నేను పాపిని కాదు. ఇప్పుడు మా అమ్మగారు ఉన్నారు, మా అమ్మగారు పాపి కాదు, నీతిమంతురాలు మా అమ్మ. ఇప్పుడు మీ అమ్మ పాప నీతిమంతురాలా మీ అమ్మ?
అరే బాబు, పాపుల కోసం వచ్చాడు, అందరి కోసం వచ్చాడు అక్కడ.
ఆ, అరే ఎక్కడ అందరి కోసం వచ్చిన మాట చూపించరా చాలు రా, ఒప్పుకుంటాను రా. అందరి కోసం వచ్చాడని ఆయన ఎక్కడ చెప్పాడో చూపించారు, రెఫరెన్స్ చూపించు. పాపుల కోసం వచ్చాడు రెఫరెన్స్ నేను చూపిస్తాను నీకు బైబిల్లో నుంచి. అందరి కోసం వచ్చాడు రెఫరెన్స్ నువ్వు చూపించు.
ఓకే, భూమి మీద ఉన్న సక సకల జనుల కోసము వచ్చేనని ఉంటుంది, చూపిస్తానండి.
ఉం. ఆ, ఎక్కడ ఎక్కడ సకల జనుల కోసం వచ్చి ఏం చేశాడు ఆయన? ఏం చేస్తానన్నాడు? ఇప్పుడు ఆయన ఇప్పుడు నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, నమ్మని వాడిని శిక్ష విధించబడును. మార్కు పదహారు పదహారు. ఇప్పుడు ఆయన నమ్మాలి అంటే ఆయన మన పాపం చేసి మన పాపాలన్నీ ఒప్పుకొని బాప్టిజం తీసుకోవాలి. నేనే పాపం చెప్తే నేను ఎందుకు ఒప్పుకుంటా? అంబేద్కర్ ఉన్నాడు, ఆయన ఇప్పుడు బాప్టిజం తీసుకోలేదు, ఆయన నరకానికి వెళ్తాడా స్వర్గానికి వెళ్తాడు ఇప్పుడు?
అది అది ఆయన ఆయన చేసిన పనులు బట్టి ఉంటుంది.
హ్మ్. ఎక్కడ ఇప్పుడు ఆయన పనులు చేస్తే యేసుని నమ్ముకోవడం దేనికి నేను? ఇప్పుడు కాదు తమ్ముడు, ఒక మాట, నేను రేప్ చేశా, మర్డర్ చేశా, దొంగతనం చేశా, తర్వాత యేసుని నమ్ముకుంటే యేసుని అయ్యా నేనేసే రేప్ చేశా, మర్డర్ చేశా అని బాప్టిజం తీసుకున్నాను అనుకో, నా పాపాలన్నీ క్షమించబడతాయి, నేను పరలోకి తీసుకెళ్తాను నన్ను యేసయ్య.
ఒకసారి ఒక నిమిషం.
అవునా కాదా తమ్ముడు? కట్ అయిపోయినట్టు. తమ్ముడు ఉన్నావా?
కట్ అయిపోయాడండి, కట్ అయిపోయాడు.
కలపండి, మళ్ళీ కలపండి, పాపం అమాయకుల్లాగా ఉన్నాడు వీడు.
హలో సత్యబాబు గారు.
సత్యబాబు గారు, సార్ సార్ ఎందుకు సార్ కట్ చేస్తున్నారు? ఇప్పుడు మీరు యేసుని ఎందుకు నమ్మారో నాకు కూడా చెప్తే నిజంగా నమ్ముకుందాం నేను చూస్తున్నానండి.
అరే బాబు, నేను ఫోన్ కట్ చేయలేదుగా, ఇప్పుడు చూసావు కదా.
సరే సరే, ఆ టాపిక్ తమ్ముడు ఇదిగో ఆ టాపిక్
అరే ఎందుకు అది ఫోన్ కట్ చేశానంటావు?
సార్ సార్ నేను
తీసి యేసు నువ్వు ఎందుకు నమ్ముకున్నావు చెప్తే నేను కూడా నమ్ముకుంటాను, చెప్పు.
కాదు, నేను నేను నీకు ఫోన్ కట్ చేశానా?
ఉం.
నేను ఫోన్ కట్ చేయలేదండి మామూలు.
సరేనయ్యా, కట్ చేయలేదు, అది ఎక్స్చేంజ్ తప్పు. వాడు వాడు వాడే కట్ చేశాడు.
అది అది అది
ఎవడు? అవి నీ ఎయిర్టెల్ సిమ్మోడో లేకపోతే ఇతను ఎయిర్టెల్ సిమ్మోడో కట్ చేశాడు. వాడు తప్పు, నీ తప్పు కాదు. ఓకే, నువ్వు సూపర్ హీరో. ఇప్పుడు చెప్పు, నువ్వు యేసుని ఎందుకు నమ్మావు?
అరే అరే బాబు, ఇదిగో నీతో ఇప్పుడు వరకు నేను మాట్లాడింది మాట్లాడింది సుమారుగా పద్దెనిమిది నిమిషాలు.
ఉం.
మళ్ళీ కట్ చేశాడు ఈ కట్ చేశాడు అంటావు ఎందుకురా బాబు?
నేను చూడలేదు తమ్ముడు, తమ్ముడు నేను టైం చూడలేదు తమ్ముడు, నేను టైం చూడలేదు.
సత్యబాబు గారు, సత్యబాబు
కాదు కాదు, ఒక్క నిమిషం, నేను టైం చూడలేదు. నువ్వు యేసుని ఎందుకు నమ్ము చెప్తే నేను కూడా నమ్ముకుంటా, నాతో పాటు లైన్లో ఉన్న అతను కూడా నమ్ముకుంటాడు.
అరే ఇంకెందుకు ఆవేశం ఎందుకు అలా నీకు? అరే మీకు అది ఆవేశపడతారు ఎందుకు?
ఉం.
ఏదన్నా సమాధానం చెప్తేనేమో వినరు మీరు. నువ్వే కదలే మీలాంటి మీలా అంటే మీలాంటి మీలాంటి వాళ్ళు సనాతన
సరే తమ్ముడు, ఇప్పుడు నేను వింటున్నా, నీ సమాధానం వింటున్నాను. ఇదిగో నువ్వు నువ్వు అయిపోయింది అన్నదాకా నేను మాట్లాడను, నువ్వు అయిపోయింది అన్నాక నేను మాట్లాడను.
మీలాంటి వాళ్ళు సనాతన ధర్మాన్ని
గోపి గారు, గోపి గారు అడుగుతున్నారు కదా, చెప్పండి సార్.
కాదు సార్, మీరు సైలెంట్గా ఉండండి సార్, మీరు సైలెంట్గా ఉండండి, మీరు సైలెంట్గా ఉండండి తమ్ముడు.
వీళ్ళు వీళ్ళు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ వాళ్ళు అసలే వాళ్ళ వల్ల అసలే
ఒక్కటే మాట, నువ్వు యేసుని ఎందుకు నమ్ముకున్నావు చెప్పి నాది కంప్లీట్ అయిన దాకా నేను మాట్లాడను.
ఉపయోగం మళ్ళీ పైగా వాళ్ళ వల్ల ఉపయోగం ఏంటి దేశానికి?
తమ్ముడు,
మొత్తం మొత్తానికి జనాన్ని నాశనం చేసేది వాళ్ళే.
నువ్వు యేసుని ఎందుకు నమ్ముకున్నావు ఒక్కసారి చెప్పు తమ్ముడు, ప్లీజ్ తమ్ముడు.
మొత్తం చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళు వరకు కూడా అన్నీ అన్నీ కూడా చెడు అలవాట్లు ఉన్నాయంటే మ్యాక్సిమం కారణము ఆర్ఎస్ఎస్ వాళ్ళే.
ఎవరు? ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీ అమ్మని ఏమైనా రేప్ చేశారా తమ్ముడు? తమ్ముడు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మీ అమ్మని ఏమైనా రేప్ చేశారా? హలో,
పెట్టేసాడు, నా మాట పెట్టేసాడు.
అదే చూ- చూశారు, అదే వాడు చేసి మళ్ళీ కలపండి వాడికి.